Hello, good evening. Welcome to A R S News Channel.
Flipkart vs Amazon sale ఆఫర్స్లో టాప్ పది స్మార్ట్ ఫోన్ డీల్స్ ఇవే. భారతదేశంలో వినియోగదారులు అత్యంత ఆసక్తిగా ఎదురుచూసే షాపింగ్ ఆఫర్స్ మళ్లీ వచ్చేశాయి. ఒకవైపు ఫ్లిప్‌కార్ట్ బిగ్ బిలియన్ డేస్ రెండు వేల ఇరవై ఐదు, మరోవైపు అమెజాన్ గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభమయ్యాయి. స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు, టీవీలు, ఎలక్ట్రానిక్స్, ఫ్యాషన్ ఉత్పత్తులపై భారీ తగ్గింపులు అందుబాటులోకి వస్తున్నాయి. ఈసారి ప్రత్యేకంగా స్మార్ట్ ఫోన్ విభాగంలో అద్భుతమైన డీళ్లు ప్రకటించాయి. బడ్జెట్ నుంచి ప్రీమియం వరకు అన్ని రేంజ్లలో ఆఫర్లు ఇస్తుండడం టెక్ ప్రియులను ఆకర్షిస్తున్నాయి. విద్యార్థులు, బడ్జెట్ కొనుగోలుదారులు, గాడ్జెట్ ప్రియులు అందరికీ తగిన ఆఫర్లు లభిస్తున్నాయి. ఎంట్రీ లెవెల్ బడ్జెట్ స్మార్ట్ ఫోన్లు రూపాయలు ఏడు వేలు నుండి ప్రారంభం. మిడ్ రేంజ్ స్మార్ట్ ఫోన్లు రూపాయలు ఇరవై వేలు నుంచి నలభై వేలు వరకు మధ్యలో. ప్రీమియం ఫోన్లు, ఐఫోన్లు, Samsung ఫ్లాగ్షిప్ మోడళ్లు నలభై శాతం నుంచి యాభై శాతం వరకు డిస్కౌంట్తో లభిస్తున్నాయి. అవేంటో మీకోసం ప్రత్యేకంగా టాప్ పది హైలైట్ డీల్స్. ఒకటి, ఐఫోన్ పదహారు ప్రో ఫ్లిప్‌కార్ట్ అసలు ధర రూపాయలు ఒక లక్ష నలభై వేలు, ఆఫర్ ధర రూపాయలు అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, దాదాపు యాభై శాతం తగ్గింపు. ప్రీమియం స్మార్ట్ ఫోన్ అనుభవం కోరుకునే వారికి మిస్ అవ్వకూడని ఆఫర్. అయితే ఈ ఫోన్ ఆర్డర్లు క్యాన్సిల్ అవుతున్నాయని యూజర్లు ఫిర్యాదులు చేస్తున్నారు. రెండు, ఐఫోన్ పదిహేను అమెజాన్ ధర రూపాయలు నలభై మూడు వేల ఏడు వందల నలభై తొమ్మిది. పాత మోడల్ అయినా ఇంకా పవర్ఫుల్గా ఉండే ఐఫోన్ పదిహేను ఇప్పుడు బడ్జెట్ ప్రియమైన ధరకు. మూడు, Samsung Galaxy S Flipkart offer ధర రూపాయలు నలభై వేలు. మిడ్ రేంజ్ ఫోన్గా అద్భుతమైన డీల్. కెమెరా, పనితీరు రెండింటికీ సరైన కాంబినేషన్. నాలుగు, Samsung Galaxy S Ultra Amazon offer ధర రూపాయలు డెబ్బై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. మార్కెట్లోని అత్యంత పవర్ఫుల్ ఫోన్లలో ఒకటి. ప్రొఫెషనల్ స్థాయి కెమెరా పనితీరు. ఐదు, Samsung Galaxy S Ultra Flipkart offer ధర రూపాయలు ఎనభై వేలు లోపు. అమెజాన్ కంటే కొంచెం ఎక్కువ ధర అయినా బ్యాంక్ ఆఫర్లతో పోల్చితే మంచి డీల్ కావచ్చు. ఆరు, OnePlus పదమూడు ఆర అమెజాన్ ఆఫర్ ధర రూపాయలు నలభై మూడు వేల ఏడు వందల నలభై తొమ్మిది. OnePlus అభిమానులకు గుడ్ న్యూస్. పవర్ఫుల్ పనితీరు, ఫాస్ట్ ఛార్జింగ్.
ఏడు, OnePlus పన్నెండు ఫ్లిప్‌కార్ట్ అసలు ధర రూపాయలు అరవై ఐదు వేలు, ఆఫర్ ధర రూపాయలు యాభై రెండు వేలు. ప్రీమియం ఫీచర్లు తక్కువ ధరకే కావాలనుకునే వారికి ఇది అద్భుతమైన ఎంపిక. ఎనిమిది, గూగుల్ పిక్సెల్ తొమ్మిది అమెజాన్ ఆఫర్ ధర రూపాయలు యాభై ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. గూగుల్ ఏఐ ఆధారిత కెమెరా ఫీచర్లు, స్టాక్ ఆండ్రాయిడ్ అనుభవం కోరుకునే వారికి పర్ఫెక్ట్ ఫోన్. తొమ్మిది, Realme జీటీ ఏడు ప్రో ఫ్లిప్‌కార్ట్ ఆఫర్ ధర రూపాయలు ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. గేమర్స్ కోసం ప్రత్యేకంగా డిజైన్ చేసిన పవర్ఫుల్ మిడ్రేంజ్ స్మార్ట్ ఫోన్. పది, ఐకూ పదమూడు అమెజాన్ ఆఫర్ ధర రూపాయలు ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. గేమింగ్ పెర్ఫార్మెన్స్ కోసం ప్రత్యేకంగా రూపొందించిన బడ్జెట్ ఫ్రెండ్లీ ఫ్లాగ్షిప్ కిల్లర్. అదనపు ఆఫర్లు: బ్యాంక్ ఆఫర్లు, exchange డీల్స్. H D F C, I C I C I, S B I వంటి ప్రముఖ బ్యాంకుల క్రెడిట్, డెబిట్ కార్డులతో అదనంగా పది శాతం వరకు ఇన్స్టెంట్ డిస్కౌంట్. పాత స్మార్ట్ ఫోన్ ఇచ్చి ఎక్స్చేంజ్ ఆఫర్ ద్వారా మరో రూపాయలు పది వేలు నుంచి పదిహేను వేలు వరకు వరకు సేవ్ చేసుకునే అవకాశం. ఈఎంఐ ఆప్షన్లు, నో కాస్ట్ ఈఎంఐ స్కీములు కూడా అందుబాటులో ఉన్నాయి. కస్టమర్లకు సూచనలు: సేల్ ప్రారంభమైన వెంటనే ఫ్లాష్ సేల్ డీళ్లు ముగిసిపోతాయి. కాబట్టి ముందుగానే విష్లిస్ట్ సెట్ చేసుకోవడం మంచిది. ఫ్లిప్‌కార్ట్, అమెజాన్ ధరలను పోల్చి చూసి ఉత్తమ ఆఫర్ ఎంచుకోవాలి. కూపన్ కోడ్లు, క్యాష్ బ్యాక్ ఆఫర్లు కూడా వాడితే మరింత డిస్కౌంట్ లభిస్తుంది.